Telangana assembly సమావేశాలు హోరాహోరీగా సాగుతున్నాయి. ఒక పక్క పాలకపక్షం, మరో పక్క ప్రతిపక్షం మాటల యుద్ధానికి తెరతీశాయి. నువ్వెంతంటే నువ్వెంత అంటూ ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. అసలు ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో ఏం జరిగిందో ఒకసారి చూద్దాం.
ఇరిగేషన్ సంబంధించి ఇది ముఖ్యమైన సబ్జెక్ట్ కాబట్టి సమయం తక్కువనందున దీన్ని రేపటి వాయిదా వేస్తే బాగుంటుంది. మేము కూడా అందరం చర్చలో పాల్గొనాలి, ఎందుకంటే ఇది నదీ జలాలకు సంబంధించింది కాబట్టి మెయిన్ ఇష్యూలో మేము అందరం పాల్గొనాలి. రోజు రాత్రి 9-10 అవుతుంది, దీని మీద సుదీర్ఘ చర్చ జరగాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు నదీ జలాల సమస్య, ఈ ప్రాజెక్టుల సమస్య కాబట్టి దయచేసి ఈరోజు వాయిదేస్తే బాగుంటుందని మా అందరి సభ్యుల పక్షాన విప్గా కోరుతున్నా. దయచేసి ఒక్కరోజు మాత్రం వాయిదేస్తే బాగుంటుంది అధ్యక్ష. నిన్న మేము 9 దాకా ఉన్నాం, మరి వాళ్ళంతా పారిపోయారు అధ్యక్ష. మేము రోజు 9 గంటల దాకా చర్చ చేస్తుంటే వాళ్ళు పారిపోయారు. మొన్ననేమో కోరం 18 మంది ఉంటే కూడా బయటికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చారు అధ్యక్ష. వాళ్ళు పెళ్లిళ్ళ కోసమేమో షాక్ చేసారు. ఇలా మాకు జాతరలో మా సభ్యులంతా ఉండాలి. ఇది ఇంపార్టెంట్ చర్చ అధ్యక్ష. దయచేసి ఒక్కరోజు వాయిదా వేయండి.
మినిస్టర్ గారు,
స్పీకర్ సార్, వాయిదా వేయాలని మా విప్ గారు కోరిండు. నేను ఒకటే గౌరవ ప్రతిపక్ష సభ్యులను కోరుతున్నా, రేపు ఈ పాపాలన్నిటికీ పాపాల భైరవుడైన కేసీఆర్ గారిని కూడా రేపు పొద్దున పిలిపిద్దాం. పొద్దునన్ని ఇప్పుడు సాయంత్రం అయితే ఆయన రాడు. సార్ సార్ సార్, అరే ఎందుకు భయపడుతుంది సార్? మన నల్గొండకు వచ్చి సార్ మన నల్గొండకు వచ్చి ఏం మాట్లాడింది సార్ ఆయన?
please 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 కూర్చోండి,
నల్గొండకు వచ్చిండు, హెలికాప్టర్లో కూర్చోవస్తుంది, కానీ కార్లో 5 నిమిషాలు రాలేదు అధ్యక్ష.
ప్లీజ్.
కార్లో.
లెజిస్లేచర్ ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు, అన్న అన్న మాట్లాడండి.
సార్, ఇప్పుడు గౌరవనీయ మంత్రివర్యులు ప్రధాన ప్రతిపక్ష నాయకుడి నుంచి ఉద్దేశించి ఆయన మాట్లాడిన మాటల్ని బేషరతుగా వారు ఉపసంహరించుకోవాలి, లేదా మీరైనా రికార్డుల నుంచి తొలగించాలి. ఆ తర్వాతనే మేము మాట్లాడతాం. ఈ సభ నడిపే పద్ధతి ఇది కాదు, సభలో మాట్లాడే విధానం ఇది కాదు. మంత్రి గారు, ఇది సభకు గౌరవానికి మంచిది కాదు. మీకు కూడా మీరు స్పీకర్గా ఉండి ఈ రకమైనటువంటి భాష అసెంబ్లీలో మాట్లాడితే ఇది ఎంత మాత్రం ఆమోదయోగ్యం కాదు అధ్యక్ష. ఒక మంత్రి గారు ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతాడో నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఇది మంచిది కాదు. మేము కూడా మాట్లాడచ్చు కదా అధ్యక్ష, నేను అనరాదైంది, ఇష్టం ఉన్నట్టు నేను కూడా అనొచ్చు. దయచేసి ఆ వ్యాఖ్యల్ని ఉపసంహరించాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాం, లేదా మీరైనా అది తొలగిస్తామని చెప్పిన తర్వాతనే మేము అభిప్రాయం చెప్తాం.
సార్ నేను సార్ సార్ ఒకటి సార్, ఒకటే నిమిషం సార్. మొన్న నల్గొండకు గంటన్నర సేపు హెలికాప్టర్లో ప్రయాణం చేసిన ఆయన పెద్ద మనిషి గీని నుంచి నందగిరి తీసుకెళ్ళి 5 నిమిషాలు రారా?
లే ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ముఖం లేదు, ముఖం లేక నల్గొండ నాశనం చేసిండు. అందుకనే రమ్మని డిమాండ్ చేస్తున్నాం.
ప్లీజ్. రికార్డులను పరిశీలించి తొలగిస్తాము. రికార్డులను పరిశీలించి తొలగిస్తాము. మాట్లాడండి, మీరు మాట్లాడండి. ప్రశాంత్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు
ఇప్పుడు దీని మీద నిర్ణయం కావాలి sir.
చెప్పినా కదా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
He has to apology sir. Either he has to tender apology or you have to remove the words. Then only will speak.
తప్పకుండా తప్పకుండా రిమూవ్ చేస్తాను.
Thank you.
మాట్లాడండి, మాట్లాడండి.
Thank you sir. Thank you sir. But ఇప్పటికైనా వాళ్ళు తెచ్చుకొని భవిష్యత్తులో అట్లా మాట్లాడుకుంటే మంచిది. వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం sir.
So please please
Thank you speaker sir. Thank you speaker sir. మీరు వారి వ్యాఖ్యల్ని సభ రికార్డుల నుంచి తొలగించినందుకు స్పీకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సార్, ఈరోజు ఎజెండాలో short discussion on Telangana state irrigation sector and white paper ఇంత స్పష్టంగా ఎజెండాలో పెట్టినప్పుడు ఈరోజు ఉదయం 10 గంటల నుంచి మేము వెయిట్ చేస్తున్నాం అధ్యక్ష. మీరు అభిప్రాయం చెప్ప
ఒక్క నిమిషం సార్, ఇంపార్టెంట్ విషయం సార్. మొన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారు నల్గొండకు వచ్చి దున్నపోతులని ఒకవైపు ఏం పాడేదారే సార్, మా గురించి వారు మాట్లాడిన భాష సార్, వారు గీదానికి అంటున్నారు, పాపాల భైరవుడు అంటుడు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమని మాట్లాడించారు? ఆయన క్షమాపణ చెప్తారా? కేసీఆర్ సభకు వచ్చి క్షమాపణ చెప్పాలి. నన్ను కూడా అన్నాడు, అరే తురే అన్నాడు. దాన్ని కూడా అన్పార్లమెంట్ వాడినందుకు.
మాట్లాడండి.
సార్, komatireddy venkat reddy గారు ఈరోజు సభ బయట మాట్లాడిన దాని గురించి సభలో మాట్లాడుతున్నారు. మరి మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఇదే రేవంత్ రెడ్డి గారు కాల్చి పారేయాలి ముఖ్యమంత్రిని అన్నాడు, తుపాకీతో కాల్చి పారేయాలి అని మాట్లాడిండు, ఉరిదీయాలని మాట్లాడిండు. మరి దాన్ని ఏమంటారు అధ్యక్ష? అందువల్ల మళ్ళీ ఇప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాటల్ని దయచేసి ఆయన మళ్ళీ ఉపసంహరించుకోవాల్సిందే. ఈ విధంగా సభలో ఇట్లా ఈ పద్ధతులు మంచివి కావు అధ్యక్ష. మంత్రి గారు ఇలా బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి ఒక మంత్రి గారు ఆయన్నే ఈ రకంగా రెచ్చగొట్టేటట్టు మాట్లాడడం ఇది మంచిది కాదు. మళ్ళీ ఆయన అదే వ్యాఖ్యలు అవి చేసినాడు అధ్యక్ష. అవి దయచేసి రికార్డుల నుంచి తొలగిస్తే తప్ప మేము మా అభిప్రాయం చెప్పాం అధ్యక్ష.
మాటలు తీసేసిండ్రా లేదా? తీసేసిండ్రు కదా.
అనౌన్స్ చేసినా కదా.
సో బేసికల్లీ అధ్యక్ష, రెండు విషయాలు సార్. ఇప్పుడు ఎజెండా అనేటువంటిది బీఏసీలో మనం డిస్కస్ చేసి అన్ని రాజకీయ పక్షాలను కలుపుకొని ఓ సాంప్రదాయం మనం పాటిస్తాం అధ్యక్ష. మీ సమక్షంలో నిర్ణయం జరుగుతుంది. సభ ఒకవేళ ఎక్స్టెండ్ చేయాలనుకున్నా, సభను కొనసాగించాలనుకున్నా, కొత్త అంశాలు ఏదైనా పెట్టాలనుకున్నా మీరు బీఏసీ మీటింగ్ పిలిచి మా అందరితో కూడా మాట్లాడి అందరినీ కాన్ఫిడెన్స్లోకి తీసుకొని చేయాల్సి ఉంటుంది అధ్యక్ష. కానీ ఈరోజు ఉదయం నుంచి ఎజెండాలో ఒక్కటే ఒక్కటి ఉంది కదా, only one item in the agenda, short discussion on irrigation sector. మేమందరం కూడా ప్రిపేర్ అయ్యి ఉదయం 10 గంటల నుంచి ఇక్కడ కూర్చున్నాం అధ్యక్ష. కానీ ఇవాళ మీరు ఇప్పుడు మాకు ఈరోజు assembly లాస్ట్ అని చెప్పారు. మేము నిన్న ఈరోజు కూడా లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ గారిని ఉదయం కూడా కలిసి అడిగాం, శాసనసభ రేపు ఉంటుందా, ఈరోజు డిస్కషన్ ఉంటుందా అంటే ఈ రోజే ఉంటుంది, ఇవాళనే లాస్ట్ ఎజెండాలో ఇచ్చినాం, we are following the agenda అని మేము శాసనసభ మంత్రి గారిని అడిగితే ఉదయం చెప్పినారు, మధ్యాహ్నం 1 గంటకు కూడా పోయి వారిని కలిసి అడిగినాం మేము. యాక్చువల్గా విప్పులు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ వచ్చి మాతో కోఆర్డినేట్ చేయాలి. దురదృష్టం ఏంటంటే మేమే వెళ్ళి వారిని అడిగినటువంటి పరిస్థితి ఈ సభలో చూస్తూ ఉన్నాం. గతంలో మేము అట్లా చేయలేదు. అయితే మధ్యాహ్నం కూడా పోయి కలిస్తే ఎస్ ఈ రోజే ఎజెండా ఫాలో అవుతాం, ఇవాళనే డిస్కషన్ ఉంటుంది అని వారు చెప్పారు. ఇవాళ assembly లాస్ట్ అని కూడా చెప్పారు. దాన్ని బట్టి మేము రేపు వేరే ప్రోగ్రామ్స్ ఏదో పెట్టుకున్నాం. ఇప్పుడు నిన్న కూడా రాత్రి 9 దాకా assembly జరిగింది, 11:30 దాకా కౌన్సిల్ సమావేశం జరిగింది. ఇప్పుడు ఎంత అయింది? 6 అయింది కదా అధ్యక్ష. ఓ 5 గంటలు చర్చిద్దాం, రాత్రి 11 కానీ ఈరోజు డిస్కస్ చేద్దాం, సావధానంగా మాట్లాడదాం. మీరు ఎంతసేపు మాట్లాడతామంటే కూడా మాకు అంత ఓపుకున్నది. మీరు ఎంతసేపు ఈ అంశం మీద మాట్లాడడానికి మీరు ప్రిపేర్డ్ ఉన్నా మేము వినడానికి, మేము మా వాదన మా యొక్క ఆలోచనను చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఎల్ఏ మినిస్టర్ గారు సభా సాంప్రదాయాలు పాటించాలి, మీరు ఇచ్చిన మాట మీద మీరు నిలబడాలి. ఈరోజు ఉదయం నుంచి 2 సార్లు కూడా ఈ రోజే డిస్కషన్ అవుతుంది, ఈ రోజే మాట్లాడదామని మీరు మాకు మాట ఇచ్చి ఇట్లా మీరు సడన్గా మారిస్తే ఇది సభా సాంప్రదాయాలకు మంచిది కాదు. We follow certain procedures, we follow certain practices. Speaker గారు మీరు కూడా ఇది ఇంకా 5 ఏళ్ళు మీరు మమ్మల్ని కాన్ఫిడెన్స్లో తీసుకోవాలి, మీరైనా వారైనా. మీరు ఏదున్నా ఈ ఒక రోజుతో అయ్యేది కాదు. ఏదైనా ప్రధాన ప్రతిపక్షానికి కూడా సమానమైన గౌరవం ఇస్తూ కాన్ఫిడెన్స్లు తీసుకొని నడిపేటువంటి పద్ధతి ఈ సభలో చూస్తూ ఉన్నాం గత కొంతకాలంగా. కానీ ఇట్లా మేము బుల్డోజ్ చేస్తాం, మా ఇష్టం ఉన్నప్పుడు వాయిదా వేస్తాం, మేము బీఏసీ మాట్లాడము, ప్రధాన ప్రతిపక్షంను కాన్ఫిడెన్స్లోకి తీసుకోము, మా ఇష్టారీతిలో సభ నడుపుతామంటే అది మీ విజ్ఞత అధ్యక్ష. కానీ దయచేసి మేము కోరేది ఈ రోజే సభ జరపండి, ఈ రోజే ఎజెండా ప్రకారంగా ఈ డిస్కషన్ ఇవాళ పూర్తి చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.